Welcome to V V B nine news channel. Doctor B R Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం మండలం జిల్లా పరిషత్ పాఠశాల ఏర్పాటు చేసిన ఇంటర్మీడియట్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ, వారితో పాటు టీడీపీ కన్వీనర్ నామన రాంబాబు, టీటీడీ పాలక మండలి సభ్యులు డొక్కా నాథుబాబు, కూటమి నాయకులు పాల్గొన్నారు. విద్యార్థిని విద్యార్థులతో కలిసి నామన రాంబాబు భోజనం చేయడం జరిగినది.
సార్ సార్ ఒకసారి సార్ సార్
డొక్కా సీతమ్మ గారి పేరు మీదుగా ప్రారంభమవుతున్నటువంటి ఈ మధ్యాహ్న బలిభోజన పథకం ఆ సీతమ్మ యొక్క స్ఫూర్తిని పొందినటువంటి శ్రీ గిడ్డి సత్యనారాయణ గారు ఎమ్మెల్యే గారు ఈ రోజు మన అందరికీ కూడా చక్కగా ఆతిథ్యం ఏర్పాటు చేసేటటువంటి వేళ ఆ డొక్కా సీతమ్మ గారి యొక్క స్ఫూర్తి ఆయనలో కనబడుతుంది. ఆయన చేతుల మీదుగా ఇక్కడ మధ్యాహ్న భోజన పథకం ఇంటర్మీడియట్ పిల్లలకి ప్రారంభమవుతుంది.
సార్ ఇలా వచ్చి సార్ ఇలా వచ్చి
ఆయన్ని అఖండ తూర్పు గోదావరికి ఒక మంచి చైర్మన్ గా ఉండి తీర్చిదిద్దినటువంటి శ్రీ నామన రాంబాబు గారు వారి యొక్క అమృత హస్తాలతో ఆ ఆహారాన్ని అమృతమయం చేస్తున్నటువంటి సందర్భంలో గౌరవ డిఈఓ గారు కూడా పాల్పంచుకుంటూ సాంబారు పంచుతున్నారు ఆయన. అదేవిధంగా సాంబారు పంచుకున్నారు. అదేవిధంగా ఈ ప్రిన్సిపాల్ గారు మెచ్చుకుంటున్నారు మా రాంబాబు గారు అయితే మిగిలిన పెద్దలు, ఎందుకంటే చాలా బాగా చేయించేశారని. ఆయన అడిషనల్ గా వేయించినటువంటి గుడ్లు వారు కూడా పంపిణీ చేస్తా ఉన్నారు సర్పంచ్ గారు, మన హెచ్ఎం గారు.
బాగుందండి కుమార్ గారు. రా.